హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక చిన్న డైలాగ్ విన్నా ఒక మూవీలో. పెళ్లి పెళ్లి అని సావదొబ్బుతున్నారు, పెళ్లిలో ఏముందిరా నా పిండాకుడు అని అన్నా. నేను ఒక్కటి చెప్తా ఇప్పుడు, పెళ్లిలో ఏముంది అని అంత సింపుల్గా చెప్పేశారేంటి బ్రో. అసలు ఆ మాట ఎంత చిన్నది కానీ పెళ్లితోనే జీవితం మొత్తం స్టార్ట్ అయ్యేది. తాళి కట్టిస్తారు, ఆ? ఈ తాళితో స్టార్ట్ అయ్యే బాధలు ఏంటిదో చెప్పనా? లైఫ్లో హస్బెండ్ అనే పదం వచ్చేస్తుంది. దాని తర్వాత అత్త, మామయ్య, మళ్ళీ ఆడబిడ్డలు, మరిదిలు, వాళ్ళ తోటి కోడలు. అక్కడితో స్టార్ట్ అవుతుందా? అదే తగ్గుతుందా? ఇంకా ఈ నెక్స్ట్ చెప్తానండి, పిల్లలు. వీళ్ళు పుట్టాక ఉంటుంది జీవితం. ఎందుకు పెళ్లి చేసుకున్నావు కూడా అర్థం కాకుండా ఉంటుంది. సరే, అక్కడితో ఏదైనా స్టార్ట్ అవుతుందా అంటే వాళ్ళకి పెళ్లి చేయాలి, మళ్ళీ వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు ముడ్డులు కూడా మేమే కడగాలి. ఇదెక్కడ కర్మ మాకని అనిపించే లోపు మా లైఫ్ ఏముండదు. తిరిగి చూస్తే మనం ఒక్కళ్ళం వచ్చాము కదా, ఇంతమంది ఎక్కడి నుంచి వచ్చారు అని అనిపిస్తుంది. అక్కడితోనైనా ఆగిపోతుందా అంటే అస్సలు ఆగదు. మన పిల్లలు పిల్లలట, మళ్ళీ ఫ్యామిలీ కావాలి అనుకో అవసరం లేదు. వెనక తిరిగి చూస్తే చాలు, ఈ అమ్మ జీవితం ఎక్కడి నుంచి వచ్చిరో కూడా అర్థం కాదు, అంతమంది ఉంటారు. పెళ్ళి మనం కట్టించుకునే ఇంత చిన్న తాళి వెనుక అంత పెద్ద రహస్యం పెట్టుకొని పెళ్లిలో ఏముందని అంత సింపుల్ గా చెప్పేశారు. అసలు పెళ్లితోనే కదా జీవితం స్టార్ట్ అయ్యేది, పెళ్లితోనే కదా. తాళి చూడ్డానికే చిన్నగా ఉంటది, బరువు బాధ్యతలు అయితే చాలా పెద్దగా ఉంటాయి. తట్టుకునే శక్తి ఉందా నీకు? అయితే పెళ్లి చేసుకో, లేదు అనుకుంటే గప్చుప్గా మూసుకొని మూలని కూర్చో. ఎగస్టాల్ చేసావనుకో, చాలా మంది ఫ్యామిలీ రిలేషన్ వాళ్ళు ఉంటారు. ఓకేనా? అర్థమవుతుందా నేను చెప్పింది? అంటే వాళ్ళని తట్టుకొని నేను స్ట్రాంగ్ గా నిలబడతాను అంటే పెళ్లి చేసుకో. నా వల్ల కాదు అనుకుంటే ఏం చేస్తావు? ఏం చేస్తావు? అర్థమైందా? అర్థమైంది అనుకుంటా, చాలా మందికి అర్థమైంది. తాళి చూడ్డానికి చిన్నగా ఉంటది, బరువు బాధ్యతలు చెప్పకూడదు. నా నేను మాట్లాడదలుచుకోలే, ఇక్కడితో నేను ఆపేస్తున్నా. ఇక మీకు తెలిసింది మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. బాయ్ బాయ్, వంట చేయాలి, లేకపోతే ఇంట్లో మంటలు వస్తాయి.